చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
Hi, hello, నమస్తే, welcome to RTV Business. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Realtor Oxygen company founder and CEO doctor Nandi Rameswara Rao గారు. సో ప్రస్తుతం రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఏం జరుగుతుంది, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నానండి. సో రియల్ ఎస్టేట్కి సంబంధించి ఎప్పటి నుంచో మీరు చాలా అప్డేట్స్ అయితే మా వ్యూవర్స్కి ఇవ్వడం జరుగుతుంది. మెట్రో ఫేజ్ 2 ఎక్స్పాన్షన్ ఏదైతే ఉందో, సో ఈ ఎక్స్పాన్షన్ అనేది రియల్ ఎస్టేట్ రంగంపై ఎటువంటి ప్రభావం చూపించబోతుంది అంటారు?
ప్రతి యాక్షన్కి ఒక రియాక్షన్ ఉంటుంది. సో ఫేజ్ 2 అనేది రీసెంట్గా మన సీఎం గారు డిక్లేర్ చేస్తారు. 70 కిలోమీటర్స్ విస్తీర్ణంలో ఎక్స్పాండ్ చేస్తున్నారు. 4 కారిడార్లో ఉన్నాయి. సో కారిడార్లు ఏంటో చూద్దాం. కారిడార్లు ఏంటంటే Nagole to Shamshabad, JBS to MGBS via Chandrayangutta, Rayadurgam to American Consulate, Miyapur to Patancheru. So దీనివల్ల ఏమవుతుందంటే ఈ మెట్రో ఫెసిలిటీ పెరిగినందువల్ల ట్రాఫిక్ ఆటోమేటిక్ కొంత షిఫ్ట్ అవుతారు అక్కడ. ఇప్పుడు మీరు చూసుకుంటే కనుక మెట్రో స్టేషన్లో ఏ మెట్రో స్టేషన్ దగ్గర మీరు వెళ్ళినా వందల వందల వెహికల్స్ పార్క్ చేస్తుంటాయి. అయితే కార్లు కానీ, టూ వీలర్స్ కానీ, ఫోర్ whatever it is. అంటే అర్థం ఏంటంటే రోడ్డు మీద కొన్ని వాహనాలు తగ్గిపోతున్నాయి. ఇప్పుడు ఏ ఏరియాకి అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారో ఆ ఏరియాలో ట్రాఫిక్ కొద్దిగా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తాయి. 30-40%, 25% people will start coming through metro. So అదొక అడ్వాంటేజ్. రెండోది లాంగ్ డ్రైవ్ వాళ్ళకి, ఇప్పుడు గంట గంటన్నర డ్రైవ్ చేసే వాళ్ళకి తగ్గిపోతుంది. వాళ్ళకి ఏంటంటే safe journey, AC journey and జర్నీలో ఉంటూ కూడా వాళ్ళు వర్క్స్ ఫాలో అప్ చేసుకోవచ్చు. ఫాలో అప్ కాల్స్ కానీ ఒక half an hour, 40 minute, 1 hour కూర్చుంటారు. సో అది. మూడోది దీని డిసడ్వాంటేజ్ ఏముండదంటే ఆ 2 hours up and down, ఇటు 2 అవర్స్ అటు 2 అవర్స్ డ్రైవ్ చేసినందువల్ల బాడీ లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది, బాడీ టైర్డ్నెస్ వస్తుంది. కావాల్సిన డిజైర్డ్ అవుట్పుట్ ఇచ్చేవాళ్ళు కాదు. డెఫినెట్గా కొద్దిగా అలసట ఉంటుంది. 2 గంటలు డ్రైవ్ చేసి పని చేయమంటే డెఫినెట్గా and lot of pollution is to be inhaled. So దానివల్ల ఏమవుతుంది, అదొక ఫ్రంట్. అయితే రియల్ ఎస్టేట్ రంగం వరకు మీరు అడిగిన ప్రశ్నకి, రియల్ ఎస్టేట్ అనేది ఎప్పుడైతే మెట్రో ఎక్స్ట్రా, ఇప్పుడు ఎయిర్పోర్ట్ పడకముందు ఎట్లా ఉండేది మనకు తెలుసు, ఎయిర్పోర్ట్ పడిన తర్వాత ఏంటో సిచ్యువేషన్ తెలుసు. ఒకప్పుడు అక్కడ 10,000 కొనే జాగా ఎవరు కొనేవారు కాదు. 10,000 బదులు ఇప్పుడు 1,00,000 2 లక్షలు అయిపోయింది. అంటే అంత ఫాస్ట్ డెవలప్మెంట్ అయింది. ఎయిర్పోర్ట్ రాకముందు శంషాబాద్ ఎవరికి తెలియదు, కొత్తూరు షాద్నగర్ ఏదో ఒక నైట్ మేర్ ఉండేది. కానీ ఈరోజు అప్ టు మీరు శంషాబాద్, కొత్తూరు, నందిగాం, షాద్నగర్, బాలానగర్, జడ్చర్ల అంతవరకు వెళ్ళిపోయింది.
So that's the impact. So ఎంత బిజినెస్ క్రియేట్ అయింది, ఎంతమంది వెండర్స్ వచ్చారు, ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఇండైరెక్ట్గా వచ్చింది, అట్లనే ఎంతమంది రెసిడెంట్స్ స్టే చేస్తున్నారు అనేది మీకు చూశారు. అదేవిధంగా ఇప్పుడు ఇంతవరకు ఓల్డ్ సిటీ చంద్రాయనగుట్ట అనేది మెట్రో అనే క్వశ్చనే రాలేదు. Those people are only coming on two wheelers or కొంతమంది ఫోర్ వీలర్స్. ఇప్పుడు వాళ్ళు కూడా మెట్రో సౌకర్యం వల్ల ఆ ఏరియాను కూడా సెట్ చేసి సీఎం గారు ఏమన్నారంటే, అంతకుముందు గవర్నమెంట్ లాగా ఒక ఏరియాలో ఫోకస్ చేయను నేను, I would like to develop the whole state all 360 degrees. So మన ఓఆర్ఆర్ చూసుకుంటే 360 330 kilometers మేరకు ఉంది. సో దానికి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అవుతున్నాయి ట్రిపుల్ ఆర్ఆర్ అని చూసుకుంటే కనుక. సో ఈ మెట్రో ఎక్స్పాన్షన్ వల్ల ఒకటి పబ్లిక్కి ఆ బెనిఫిట్స్ డిస్కస్ చేసాం, గవర్నమెంట్కి రెవెన్యూ కూడా వస్తుంది. Because somebody is travelling through metro, they have to pay and travel. So అది సో ఈ win win situation to the government, to the public.
Yeah.
So ఇది ఒక ఫెసిలిటీ తీసుకునేది మంచి పరిణామం. అయితే డిక్లేర్ చేశారు, ఎప్పటి వరకు వర్క్ జరుగుతాయి అనేది మనకు తెలియదు. గవర్నమెంట్లో చాలా కమిట్మెంట్స్ ఇస్తారు, చాలా హామీలు ఇస్తారు, కొన్ని అమలు పరుస్తారు, కొన్ని అమలు పరచలేరు. రకరకాల రీజన్స్ ఉంటాయి, ఫండింగ్ ఉండొచ్చు, లేకపోతే గవర్నమెంట్లో పాలసీలు అయ్యి ఉండొచ్చు. సో దానివల్ల ఏమవుతుందంటే కొద్ది అమలు పరచడంలో లేట్ అవ్వచ్చు. But however the decision taken by the government is a positive sign, good sign. ఇది దీన్ని అమలు పరిస్తే ఎంతోమందికి ట్రాఫిక్ బర్డెన్ తగ్గుతుంది, పొల్యూషన్ బర్డెన్ తగ్గుతుంది, అండ్ రోడ్స్ మీద ట్రాఫిక్ కూడా కొంచెం తగ్గే అవకాశం ఉంది. సో ఇవన్నీ దృష్టి పెట్టుకొని ఇది అన్ని మెట్రో వచ్చిందంటే రియల్ ఎస్టేట్కి రెక్కలు వచ్చినట్టే.
Yeah.
Because real estate కూడా ప్యారలల్గా డెవలప్ అవుతాయి, షాపులు డెవలప్ అవుతాయి, బిల్డింగ్ డెవలప్ అవుతాయి, హాస్పిటల్ డెవలప్ అవుతాయి, కాలేజెస్ డెవలప్ అవుతాయి. ఆ రోడ్ మొత్తం ఒకప్పుడు చూసుకుంటే మనకి ఇప్పుడు కూడా ముంబై హైవే మీరు చూసుకుంటే కనుక ఎక్కడ కూడా రోడ్లో యాక్టివిటీస్ కంటిన్యూ జరుగుతూనే ఉన్నాయి. బెంగళూరు హైవే కొద్ది వరకు వచ్చింది, ఇంకా కొద్ది పికప్ అవ్వాల్సి ఉంది. మెయిన్ డెవలప్డ్ గచ్చిబౌలి చూసుకుంటే అసలు మీకు ఎక్కడ ఖాళీ ఉండదు, ఇసుకేస్తే రాలేదు. కూకట్పల్లి చూసినా అంతే, కుషాయిగూడ చూసినా అంతే, దిల్సుఖ్ నగర్ చూసినా. సో అప్పుడు చాలామంది రిగ్రెట్ అయ్యారు, ఏంటంటే కూకట్పల్లిలో 20 సంవత్సరాల ముందు పెట్టుంటే అప్పుడు ప్లాట్ మొత్తం 1,00,000 రూపాయలకు 2 లక్షలకు వచ్చేది. చాలామంది రిగ్రెట్ చేశారు. ఇప్పుడు ఈ ఏరియాస్లో కూడా అదే పరిస్థితి వస్తుంది. ట్రిపుల్ ఆర్ఆర్ కానీ ఓఆర్ఆర్ కానీ ఎక్స్పెండ్ అయినట్టు కొనుక్కుంటే, ఎవరైతే కొనుక్కుంటే వాళ్ళు అదృష్టవంతులు, కొనుక్కోలేకపోతే they lost. Because one time కాదు, 2 టైమ్స్, 10 టైమ్స్లో 5-6 times, 4 to 5 times ఈజీగా డబల్ అవుతుంది, ట్రిపుల్ అవుతుంది, 4 టైమ్స్ అవుతుంది. సో ఇన్వెస్టర్స్కి, పెట్టుబడిదారులకి మంచి రిటర్న్స్ వచ్చే ఏరియాకి ఇది ఒక one of the factor which can contribute.
So DTCP HMDA plots on Mumbai highway, అసలు వీటి రేట్లు ఏ విధంగా ఉన్నాయంటారు, వీటి అప్డేట్స్ ఏంటి?
అది చాలా interesting question, but million dollar question. రేట్లు ఈ రోజున రేట్లు రేపు ఉండట్లేదు, రాను రాను రేట్లు పెరిగిపోతున్నాయి. సో మీరు అడిగారు కాబట్టి నేను జస్ట్ రీసెంట్గా బిగినింగ్ ఆఫ్ the వీక్లో జనరల్గా ఎవ్రీ వీక్ ఒకసారి వెళ్తుంటాను, what are the updates, ఏమవుతున్నాయని. ముంబై హైవే చూసుకుంటే some of the good projects road facing ఉన్నాయి, హైవే ఫేసింగ్ ఉన్నాయి, కొన్ని 1, 2, 3, 4 kilometers inside ఉన్నాయి. నేను ముఖ్యంగా ఈ వీడియోలో అందరూ మొదటి నుంచి చివరి దాకా చూడమని రిక్వెస్ట్ చేస్తాను, ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీస్ కల్చర్ బాగా పెరుగుతుంది. సో చాలామంది ప్లాటింగ్ డెవలపర్స్ ఏంటంటే ప్లాట్స్ ఇచ్చేసి రోడ్లు, డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ, ఒకటి రెండు పార్కులు ఇచ్చారు. అది గేటెడ్ కమ్యూనిటీ కాదు, ఫుల్ ఫ్లెడ్జ్ గేటెడ్ కమ్యూనిటీ కాదు. గేటెడ్ కమ్యూనిటీ అంటే it's almost like city within the city. అంటే దాంట్లో అన్ని రకాలుగా సదుపాయాలు, సౌకర్యాలు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మెడికల్ అవ్వచ్చు, హాస్పిటల్ అవ్వచ్చు, రిసార్ట్ అవ్వచ్చు, లేకపోతే స్విమ్మింగ్ పూల్ అవ్వచ్చు, క్లబ్ హౌస్ అవ్వచ్చు, బ్యాంకెట్ హాల్ అవ్వచ్చు, మల్టీప్లెక్సెస్ అవ్వచ్చు. ఇప్పుడు కొన్ని గేటెడ్ కమ్యూనిటీస్లో ఉన్నాయి. సో ఇప్పుడు ఈరోజు విల్లా ప్లాట్ కింద అమ్ముతున్నారు, విల్లా ప్లాట్ కింద అమ్ముతున్నారు. కానీ వితౌట్ ఎమ్యూనిటీస్ అమ్మితే దాని రీసేల్ వాల్యూ కూడా తక్కువ ఉంటుంది. ఇప్పుడు plot with normal amenities, normal amenities అంటే నేను చెప్పినట్టు రోడ్లు, డ్రైనేజీ, పవర్.
Yeah.
అది ఎమ్యూనిటీస్ కాదు, అది minimum basic infrastructure required. But gated community నా ఉద్దేశంలో మీరు ఫ్లాట్ చూసుకుంటే, విల్లాస్ చూసుకుంటే అన్ని ఎమ్యూనిటీస్ ఉంటాయి. ఒక 10-15 ఎమ్యూనిటీస్ ఉంటాయి మీకు. సోలార్ దగ్గర నుండి, వాటర్ దగ్గర నుండి, సీసీ కెమెరా దగ్గర నుండి, surveillance camera, jogging track, playing children gardens, ఇవన్నీ కూడా. సో వీళ్ళు ఇప్పుడు ఎమ్యూనిటీస్లో ఇవాళ ఓన్లీ ప్లాట్ అమ్ముతున్నారు. రేపు పొద్దున్న వాళ్ళు పర్మిషన్ కట్టుకొని మళ్ళీ ఇల్లు పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకుంటారు. ఇవాళ కాకపోతే after 10 years, after 5 years, after 20 years అప్పుడు ఎమ్యూనిటీస్ లేకపోతే ఇబ్బంది పడతారు. సో ముంబై హైవేలో మీరు చూసుకుంటే కనుక గచ్చిబౌలి, తెల్లాపూర్, ఆఫ్కోర్స్ గచ్చిబౌలి తర్వాత కోకాపేట ఉంది, నియోపోలిస్, దాని తర్వాత తెల్లాపూర్, కొల్లూరు, ఇస్నాపూర్, పటాన్చెరు, సంగారెడ్డి, జహీరాబాద్, సో ఆన్. సో ఈ ఏరియా మొత్తం స్ట్రెచ్ బాగా అవుతుంది. అక్కడ అఫోర్డబుల్ ప్రైసింగ్లో ఇంకా ఉన్నాయి. బిట్వీన్ 25 to 30, 32 థౌజండ్లో మీకు డిటీసీపీ ప్లాట్స్, మంచి గ్రీనరీతో, మంచి అమ్యూనిటీస్, రెప్యూటెడ్ బిల్డర్స్ ప్రాజెక్ట్స్ ఇద్దరు ముగ్గురు చూశాను నేను. ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకుంటే, especially lot of NRIs are trying to invest there. So అలాంటి ప్రాజెక్ట్స్ మీద ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం సంప్రదించవచ్చు. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి చేస్తే మీకు డెఫినెట్గా ఆ కాస్ట్లో మీకు 150 గజాలు, 160 గజాల దగ్గర నుండి 250, 300, 400 గజాల వరకు ప్లాట్స్ ఉన్నాయి. ఒక ప్లాట్ ఈరోజు కొనుక్కుంటే డెఫినెట్గా 5 to 6 అవర్స్లో, 5 to 6 ఇయర్స్లో అది డబుల్ అయ్యే ఛాన్సులు బాగా కనిపిస్తున్నాయి పుష్కలంగా. సో ప్లస్ ముంబై హైవే అనేది ఆల్రెడీ ఓల్డ్ డెవలప్మెంట్సే, ఇప్పుడు కొత్తగా ఎక్స్టెన్షన్ ఉంది. ఫ్యూచర్లో మాస్టర్ ప్లాన్లో ఇప్పుడు 4 లేన్ ట్రాక్ ఉంది, దాన్ని 6 లేన్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ బెంగళూరు హైవేలో అయితే వర్క్ స్టార్ట్ అయింది, ముంబైలో కూడా it is expected, but will take some time. So ఇన్వెస్టర్స్కి చాలామంది అడుగుతున్నారు, మాకు మంచి లొకేషన్ చెప్పండి, మేము ఇల్లు కట్టుకొని ఉండేటట్టు ప్లాట్లు చెప్పండి, సిటీకి దగ్గర చెప్పండి అని అంటున్నారు. వాళ్ళకైతే నా దగ్గర 2-3 సొల్యూషన్స్ ఉన్నాయి. వితిన్ 40 to 50 కిలోమీటర్స్లో మీకు మంచి ప్రాజెక్టు, మంచి ఎస్టాబ్లిష్ బిల్డర్, ఎస్టాబ్లిష్ ఎమ్యూనిటీస్తో కొనుక్కుంటే మీకు లైఫ్ లాంగ్ ప్రాబ్లం ఉండదు. ఒకసారి మీరు ఆఫ్టర్ 5 years 6 years అమ్ముకోవచ్చు.
లేదా మీరు ఉంచుకొని ఇల్లు కట్టుకోవచ్చు. రెండు విధాలుగా కూడా it is going to work out. ఒక ఇల్లు కట్టుకోవాలంటే మీరు పర్మిషన్ అప్లై చేసుకొని మీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. G+1, G+2 వరకు చేసుకోవచ్చు. సో ఈ ప్రాజెక్ట్ మీద, ఈ రోడ్డు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం సంప్రదించవచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.